andhrapradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఐఐటి మద్రాసులో జరిగిన All India Research Scholars Summit 2025లో పాల్గొన్నారు. ఆయన యువ పరిశోధకులను ఉద్దేశించి కీలక సూచనలు చేశారు. అమరావతి క్వాంటమ్ వ్యాలీ ప్రాజెక్టుకు ఐఐటి మద్రాస్ డైరెక్టర్ ప్రొఫెసర్ కామకోటి వారి బృందం కీలకమన్నారు. ఐబీఎం, టీసీఎస్, ఎల్ఎంటీ, కేంద్ర ప్రభుత్వం వంటి సంస్థలతో కలిసి పనిచేస్తున్నామని, క్వాంటమ్ కంప్యూటర్ టెక్నాలజీతో పాటు అందరికీ ఉపయోగపడే డీప్ టెక్నాలజీలను కూడా పరిచయం చేస్తామని అన్నారు. 1995లో ఐఐటిని ఎలా ప్రారంభించాము, ఇప్పుడు 2025లో ఏఐ గురించి కూడా అలాగే ఆలోచిస్తున్నాము అన్నారు. గూగుల్ ఏపీకి రావడానికి సిద్ధంగా ఉందని, డేటా సెంటర్ను ఏర్పాటు చేస్తోందన్నారు. అయితే చంద్రబాబు నాయుడు ఐఐటి మద్రాస్ విద్యార్థులతో గతంలో తాను ముఖ్యమంత్రిగా ఉన్నప్పటి విషయాలను పంచుకున్నారు. ఈ క్రమంలో ఓ ఆసక్తికర విషయాన్ని చెప్పారు. స్విట్జర్లాండ్ నుంచి ఒక మంత్రి తనను కలిసినప్పుడు తాను ఆశావాదినని, ఆచరణాత్మక వ్యక్తినని అన్నారన్నారు. తాను హైటెక్ సిటీ, ఫార్మా, బయోటెక్నాలజీ రంగాలపై దృష్టి పెట్టడం చూసి రాజకీయ నాయకులు ఇలా మాట్లాడకూడదని ఆ మంత్రి వ్యాఖ్యానించారని చెప్పుకొచ్చారు. ఆచరణకు సాధ్యం కానివన్నీ చేస్తున్నాడు, అతను పిచ్చోడు అని తనను చూసి వ్యాఖ్యానించుకున్నారు. కట్ చేస్తే 5 ఏళ్ల తర్వాత ఆయన ఆ దేశానికి ప్రధాని అయ్యాక దావోస్లో తనను కలిసినప్పుడు క్షమించండి అంటూ తన దగ్గరకు వచ్చారన్నారు. భారత్లో ఇంత మార్పు వస్తుందని తాను అనుకోలేదని ఆయన తనతో చెప్పారని విద్యార్థులతో ఆ అనుభవాన్ని పంచుకున్నారు. గతంలో సింగపూర్ ప్రధానిగా ఉన్న గోచాక్ టంగ్ కూడా తనతో ఇవన్నీ భారత్ అందుకోదగ్గవేనా, నాకైతే నమ్మకం లేదు అని వ్యాఖ్యానించారని చంద్రబాబు చెప్పుకొచ్చారు. కొన్నేళ్లకు తాను సింగపూర్కి వెళ్ళినప్పుడు మిమ్మల్ని చూస్తుంటే గర్వంగా ఉంది అని ఆయన అన్నారని చంద్రబాబు చెప్పారు. ఇప్పుడు మన దేశానికి సరైన సమయంలో సరైన నాయకుడు ప్రధాని నరేంద్ర మోదీ రూపంలో ఉన్నారన్నారు. సిలికాన్ వ్యాలీ తరహాలో త్వరలో అమరావతి కేంద్రంగా క్వాంటమ్ వ్యాలీ రాబోతుందన్నారు. ఐఐటి మద్రాసుతో కలిసి దీనిని సాధ్యం చేసే పనిలో ఉన్నామని, క్వాంటమ్ టవర్ను నిర్మించడంతో పాటు భవిష్యత్తుకు అవసరమైన అన్ని అత్యాధునిక సాంకేతికతలు అందులో ప్రదర్శనకు ఉంచుతామన్నారు. పెళ్లి చేసుకుని భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేసుకుందాం, పెళ్లి చేసుకుని భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేసుకుందాం, పిల్లలొద్దు అనుకోవద్దని సలహా ఇచ్చారు చంద్రబాబు. అలాగైతే జనాభా భారీగా తగ్గిపోతుందని, జనాభాను సరైన ప్రకారం పెంచితే రాబోయే 500 సంవత్సరాలు భారతీయులే ప్రపంచాన్ని శాసించే స్థితికి వస్తాం అన్నారు. 25 ఏళ్ల కిందట జనాభా నియంత్రణ నినాదం తీసుకోవడంతో ఇప్పుడు దక్షిణ భారతదేశంలో సంతానోత్పత్తి రేటు తగ్గిందన్నారు. ఒకప్పుడు జనాభా పెద్ద సమస్యగా ఉండేదని, ఇప్పుడు అదే అతిపెద్ద లాభంగా మారుతోందన్నారు. 2047లో ప్రపంచంలోనే భారత్ పెద్ద కమ్యూనిటీ కాబోతుందని, కార్పొరేట్, పబ్లిక్ గవర్నెన్స్లో యువత గ్లోబల్ లీడర్లుగా మారే అవకాశం ఉందన్నారు. అందులో తెలుగువారు ఖచ్చితంగా ఉండాలని కోరుకుంటున్నానన్నారు. మరో 25 ఏళ్ల పాటు భయం లేకుండా దేశంలో 18 నుంచి 29 ఏళ్ల మధ్య ఉన్న పనిచేసే యువత 42 కోట్ల మంది ఉన్నారన్నారు. 2028 నాటికి ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో భారత్ మూడో స్థానానికి రావచ్చన్నారు. 2047 నాటికి మొదటి లేదా రెండో స్థానానికి వచ్చే అవకాశాలున్నాయన్నారు. ఐఐటి మద్రాస్ విద్యార్థుల్లో ఎవరైనా స్టార్టప్ పెడుతుంటే వినూత్న ఆలోచనలతో ఏపీకి రావాలని చంద్రబాబు ఆహ్వానించారు. ఐఐటి మద్రాసులో 30% మంది వరకు తెలుగువారే ఉండటం గర్వంగా ఉందన్నారు.